ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చైత్రమాస శుక్లపక్ష EKADASHI తిథి, దీన్నే KAMADA EKADASHI అని కూడా అంటారు. దీనిని గురించి ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ముందుగా EKADASHI తిథిని గురించి చెప్పుకుందాం.
EKADASHI తిథి పరమ పవిత్రమైనదిగా వర్ణించబడింది. EKADASHI మహిమ శాస్త్రాల్లో విస్తారంగా కీర్తించబడింది. EKADASHI వ్రతాన్ని ఆచరించడం పరమశ్రేష్టమైన కార్యం. దీన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని, వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి నెలలోనూ శుక్లపక్షంలో ఒక EKADASHI, కృష్ణపక్షంలో ఒక EKADASHI చొప్పున సంవత్సరంలో 12 నెలలకి గాను 24 ఏకాదశులు వస్తాయి. ఒకవేళ ఏ సంవత్సరంలోనైనా అధిక మాసం వస్తే గనక మరొక 2 ఏకాదశులతో కలుపుకుని 26 ఏకాదశులు వస్తాయి. బ్రహ్మాండ పురాణంలో కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతో ఇలా అంటాడు. ఓ రాజా, సర్పాలలో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞం, నదులలో గంగానది, దేవతల్లో విష్ణువు ఎలా శ్రేష్ఠులో అలాగే వ్రతాలలో EKADASHI వ్రతం చాలా శ్రేష్టమైనది. EKADASHI వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్విష్ణు ప్రీణ నకారణం. అంటే EKADASHI వ్రతం సమస్త కోరికలను తీరుస్తుంది. కనుక విష్ణు ప్రీత్యర్థం ప్రతి ఒక్కరూ కూడా ఈ EKADASHI వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు సకల సంపదలు సహజంగా కలుగుతాయి. ఏకాదశిని హరివాసరం, మాధవతిథి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఎందుకంటే EKADASHI వ్రతపాలన ముఖ్య ప్రయోజనం సమస్త ఇంద్రియాల ద్వారా శ్రీహరిని సంపూర్ణంగా ప్రసన్నుణ్ణి చేయడమే. అంటే EKADASHI రోజు సాధకుడు శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి. EKADASHI రోజున ఉపవాసం చేయాలి. ఉపవాసము అంటే దగ్గరగా వసించడము అని అర్థం. అంటే EKADASHI రోజున దేవునికి దగ్గరగా భక్తితో నామస్మరణ చేయడం, అర్చన చేయడం, ఇలా భగవంతుని ఆలోచనలతో మెదలడం అన్నమాట. కాబట్టి EKADASHI రోజున సాధకుడు సమస్త కలుషాలకు దూరంగా ఉండి సమస్త కలాపాలను, ఇంద్రియ భోగాలను విడిచి విష్ణువుకి దగ్గర కావాలి. పద్మపురాణంలో ఒక శ్లోకానికి అర్థం ఇలా ఉంది. ఎవరైతే EKADASHI అనే మాటని పలుకుతారో, వింటారో, EKADASHI వ్రతం ఆచరిస్తారో వారి దగ్గరికి రావడానికి యమకింకరులు కూడా భయపడతారు.
EKADASHI వ్రతం ఆచరించడానికి నియమాలు. EKADASHI వ్రతం ఆచరించేవారు 8 సంవత్సరాలు పైనుండి 80 సంవత్సరాల వయసు లోపల వారై ఉండాలి. 8 సంవత్సరాల లోపు 80 సంవత్సరాలు వయసు దాటిన వారు ఆచరించకపోయినా దోషం లేదు. ఏకాదశికి ముందు రోజైనటువంటి దశమి నాడు రాత్రిపూట ఏమీ తినకూడదు. EKADASHI రోజున అన్నమును ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. EKADASHI రోజున ఎవరైతే అన్నం తింటారో వారికి నిష్కృతి లేదు. ఈ రోజున అన్నం తిన్నవారు పాపాలను తిన్నట్లే అవుతుందని నారదీయ పురాణంలో చెప్పబడి ఉంది. ఈ రోజున అన్నం తిన్నవాడు తల్లిని, తండ్రిని, సోదరులని, గురువుని హత్య చేసినంతటి పాపాన్ని మూటగట్టుకుంటాడు అని స్కాంద పురాణంలో చెప్పబడింది. EKADASHI రోజున ఎవరైతే తెలిసి గాని తెలియక గాని భోజనం చేయండని ఇతరులకి చెబుతారో, భోజనం చేయిస్తారో వారు కూడా గోహత్య, స్త్రీ హత్య, బ్రాహ్మణ హత్య చేసినంతటి పాతకాన్ని పొందుతారు అని పద్మపురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఎవరూ కూడా భోజనం చేయండని కానీ భోజనం చేయించడం కానీ చేయకూడదు. EKADASHI రోజుల్లో కటింగ్, షేవింగ్, గోర్లు తీయడం వంటివి చేయకూడదు. ఆరోగ్యం సహకరించని వారు EKADASHI వ్రతం ఆచరించాల్సిన అవసరం లేదు.
ఈ KAMADA EKADASHI రోజున
సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకుని కొత్త బకెట్టు, చెంబు సిద్ధం చేసుకుని నీటిని పట్టుకుని సంకల్పం చెప్పుకుని హరినామాన్ని ఉచ్చరిస్తూ స్నానం చేయాలి. అలా స్నానం చేశాక నూతన వస్త్రాలు లేదా పాతవైనా కానీ ఉతికి ఆరవేసి పొడిగా ఉన్నటువంటి దుస్తులు ధరించి పూజా గదిలోకి వెళ్ళి తిలకం ధరించి దీపం ముట్టించి లక్ష్మీనారాయణులకు షోడశోపచారాలతో పూజ చేయాలి. తులసిని స్వామివారికి సమర్పించాలి. పూజలో స్వామివారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, విష్ణు సహస్రనామం, పురుష సూక్తం, నారాయణ కవచం చదవాలి. అలాగే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి, అష్టలక్ష్మీ స్తోత్రం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం చదవాలి. నైవేద్యాన్ని సమర్పించేప్పుడు నైవేద్యంపై తులసిని ఉంచాలి. ఆ తర్వాత దానిని ప్రసాదంగా ఇంట్లో వారు స్వీకరించాలి. ఈ రోజున లక్ష్మీదేవికి పసుపు రంగు, ఎరుపు రంగు పూలు సమర్పించాలి. అలా సమర్పించిన వారు సంపదలను పొందినట్లుగా స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది.
ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా వైష్ణవ ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించాలి. స్వామివారికి తులసిమాల సమర్పించాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు హరినామస్మరణం చేయాలి. ఉపవాసం ఉండాలి. పాలు త్రాగవచ్చు. పండ్లు, ఉప్మా, అటుకులు ఇలాంటివి తినవచ్చు. కానీ అన్నం మాత్రం అస్సలు తినకూడదు. రాత్రిపూట జాగరణ చేయాలి. అలా పూర్తిగా జాగరణ చేయలేని వారు రాత్రి 12 గంటల వరకైనా మెలకువగా ఉండి పురాణాలు వినడం, హరినామ స్మరణ చేయడం, సంకీర్తనలు, భజనలు చేయడం చేయాలి. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దానమివ్వాలి. ఈరోజు కాసింత బంగారం దానం చేసినా కూడా అది కొన్ని వందల రెట్లు బంగారం దానం చేసినంతటి పుణ్యాన్ని ఇస్తుంది. ఈ రోజున ఎవరైతే దైవ దర్శనం చేసుకోలేకపోతున్నారో వారు వారి గురువును దర్శించి వారి పాద పద్మాలకు నమస్కరించినా కూడా దైవ దర్శనం చేసుకున్నట్లే అని పురాణాలు చెబుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈ చైత్రమాస శుక్లపక్ష EKADASHI, దీనినే kamadaekadashi అని కూడా అంటారు. ఈ రోజున వినవలసినటువంటి కథ ఉంది. దాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వం నాగపురం అనే ఒక నగరాన్ని పుండరీకుడు అనే ఒక సర్పరాజు పాలించాడు. ఇది పాతాళలోకంలో ఉంటుంది. అతనికి సంగీతం అంటే చాలా ఇష్టం. ఎవరైనా సంగీత విద్వాంసులు ఆయన వద్దకు వచ్చి గానం చేస్తే వారికి రత్నాలు ఇచ్చేవాడు. ఒకసారి లలితుడు అనే పేరుగల గంధర్వుడు వచ్చాడు. అతడు, నేను గంధర్వ గానం వినిపిస్తాను, నేను మహాసంగీత విద్వాంసుణ్ణి అని చెప్పుకున్నాడు. అప్పుడు పుండరీకుడు ఒక కచేరీ ఏర్పాటు చేశాడు. ఆ కచేరీ చూడడానికి దేవతలు, నాగజాతి వారు వచ్చారు. ఆ లలితుడు అనే గంధర్వుడు గానం చేయడం మొదలుపెట్టాడు. అలా పాడుతూ ఉండగా అతడి భార్య ఆయన గానం వింటూ మురిసిపోయింది. ఆమెను చూసి ఆమె మీద వ్యామోహానికి గురయ్యాడు ఆ లలితుడు. అలా మోహానికి గురైన ఆ లలితుడు కర్మయోగం వల్ల తాను గానం చేస్తున్నటువంటి రాగం తప్పిపోయింది. అది గమనించినటువంటి కర్కోటకుడు అనే సర్పం మహారాజుతో, మహారాజా, ఈ లలితుడు ఈ అద్భుతమైన కచేరీలో రాగం తప్పాడు అని చెప్పాడు. అప్పుడు పుండరీకుడు లలితుణ్ణి, ఎందుకు ఇలా చేశావు? నువ్వు గంధర్వుడవు, ఎంతో అద్భుతంగా గానం చేయాల్సిన నువ్వు ఇలా మధ్యలో రాగం తప్పుతావా అంటూ తనకున్న దివ్య దృష్టితో జరిగినది అంతా కూడా తెలుసుకుని, నీకు భార్య మీద వ్యామోహం పట్టుకుంది, ఆమె మీద వ్యామోహంతో రాగం తప్పేలా చేశావు అని కోపంతో నువ్వు బ్రహ్మ రాక్షసుడివై పో అని శపించాడు.
అప్పుడు ఆ లలితుడు 9 తాడి చెట్ల పొడవుగల నల్లని రాక్షసునిలా మారిపోయాడు. అలా మారి అతని భార్య దగ్గరకు వెళ్ళి, నువ్వు నా ఎదురుగా కూర్చుని ఉన్నావు. నువ్వు నేను గానం చేస్తూ ఉంటే నవ్వడం, నేను నిన్ను చూసి మోహానికి గురి అవ్వడం వల్ల ఇలా పుండరీకుడితో శాపం పొందాను అని బాధపడ్డాడు. వారిద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ రాక్షసుడికి చీకటి అవగానే చాలా విపరీతమైనటువంటి ఆకలి వేసేది. ముందు జాగ్రత్తగా తన భార్యకి, నాకు రాత్రిపూట దగ్గరగా ఉండకు, అలా ఉంటే నా ఆకలికి నిన్ను కూడా మింగేస్తాను అని జాగ్రత్త చెప్పాడు. పగలు బాగానే ఉంటూ రాత్రికి దొరికిన ప్రాణినల్లా మింగేసేవాడు. వారిద్దరూ అడవుల్లో తిరుగుతూ ఉండగా ఒక తపస్వి కనిపించాడు. ఆయనకి నమస్కరించి జరిగినదంతా కూడా చెప్పారు. అలా చెప్పి శాప విముక్తికి మార్గం చెప్పమని ప్రాధేయపడ్డారు. అప్పుడు ఆ తపస్వి, నేను అగస్త్యుడను అని చెప్పాడు. అప్పుడు వారిద్దరూ అగస్త్య మహర్షి కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు అగస్త్య మహర్షి, ఇది చైత్రమాసం, కొద్ది రోజుల్లో చైత్రమాస శుక్లపక్ష EKADASHI తిథి వస్తుంది. అది కోర్కెలు తీర్చే EKADASHI. ఆ రోజున ఉదయం పూట నా దగ్గరకు రండి, మీ చేత స్నానం చేయించి EKADASHI వ్రతం చేయిస్తానని చెప్పాడు. ఆ చైత్రమాస శుక్లపక్ష EKADASHI తిథి రానే వచ్చింది. ఆ లలితుడు, ఆయన భార్య లలిత ఉదయం పూట అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చారు. వారి చేత అగస్త్య మహర్షి సంకల్పపూర్వకంగా స్నానం చేయించాడు నదిలో. ముందుగా గణపతి పూజ చేయించి ఆ తర్వాత శివపూజ, శ్రీ మహావిష్ణు పూజ చేయించాడు. తులసీ దళాలతోనూ మారేడు దళాలతోనూ లక్ష్మీనారాయణులను పూజించేలా చేశాడు. వారిద్దరినీ కూడా ఉపవాసం ఉండమని చెప్పాడు. అగస్త్యుడు లలితతో, అమ్మా, నీ భర్త చేసినటువంటి అపచారం వల్ల వచ్చిన శాపం అతడొక్కడే ఉపవాసం ఉండడం వల్ల పోదు. కాబట్టి నువ్వు కూడా ఈరోజు ఉపవాసం ఉండి రేపు పొద్దున ఈ EKADASHI ఉపవాస వ్రత ఫలితాన్ని నీ భర్తకి దారపోయి, అలా చేయడం వల్ల నీ భర్త చేసినటువంటి EKADASHI ఉపవాసం వ్రత ఫలితం మరియు నీవు చేసినటువంటి EKADASHI ఉపవాస ఫలితం వల్ల అతనికి శాప విముక్తి పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పాడు.
అప్పుడు లలిత, మహర్షి, రాత్రైతే నా భర్త రాక్షసుడిగా మారి ఎవరు దొరికితే వారిని మింగి చంపేస్తాడు కదా అని అంటే, అప్పుడు అగస్త్యుడు నా మహిమ వల్ల అతడిని కదలకుండా స్తంభింపజేస్తాను అని చెప్పాడు. ఆ పగటివేళ అగస్త్యుడు చెప్పినట్లు వారు లక్ష్మీనారాయణులను పూజించారు, ఉపవాసం ఉన్నారు. రాత్రి అయినా కూడా ఆ లలితుడు ఎక్కడికి వెళ్లకుండా శ్రీహరిని భజన చేస్తూ ఉండిపోయాడు. EKADASHI రాత్రి గడిచింది. మరునాడు ద్వాదశి గడియలు దాటకముందే ఆ లలిత తన చేతిలోకి నీరు తీసుకుని, నేను EKADASHI నాడు ఉపవాసం ఉన్న ఫలితాన్ని నా భర్తకి పట్టినటువంటి శాప విముక్తి కోసమని దారపోస్తున్నాను అని దారపోసింది. దాంతో అప్పటికప్పుడు ఆ లలితుడు ఆ బ్రహ్మరాక్షసుడి రూపం తొలగిపోయి తిరిగి గంధర్వుడిగా మారిపోయాడు. లలిత, లలితుడు వారిద్దరూ కూడా చైత్రమాస శుక్లపక్ష EKADASHI మహిమని మాకు తెలియజేసినటువంటి అగస్త్య మహర్షి మీకు నమస్కారం అని చెప్పి ఆయన వద్ద సెలవు తీసుకుని గంధర్వలోకానికి వెళ్ళిపోయారు. అది చూసినటువంటి దేవతలు ఈ చైత్రమాస శుక్లపక్ష EKADASHI ఎంత మహిమగలది అని ఆశ్చర్యపోయారు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ చైత్రమాస శుక్లపక్ష EKADASHI తిథిన EKADASHI వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి ధన్యులు కండి.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ALL అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.